వర్మ గారు, Nageswararao గారు మీతో ఫస్ట్ అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అయింది, హిట్ అయింది, అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు.
Thank you.
అప్పుడు కూడా రిలీజ్ అయిన 2-3 రోజుల తర్వాత అప్రిషియేట్ చేసి ఉండొచ్చు. కానీ వర్మ గారితో నాగేశ్వరరావు గారు ఫస్ట్ ఇంటరాక్షన్లో ఈ సినిమా గురించి ఆయన ఏమన్నారు? అప్పుడు చాలా రిస్కీగా ఫీల్ అయిన ఈ ప్రాజెక్ట్ గురించి ఆయన ఏమన్నా చెప్పారా? తర్వాత ఏం చెప్పారు?
నాకు ఆనెస్ట్గా నాగేశ్వరరావు ఒక్కరే నాకు అసలు గుర్తులేదు అసలు ఆయన ఏమన్నారు. అబ్సల్యూట్లీ it went out of my memory. ఆయనకి నచ్చిందా అంటే అప్పుడు నాగేశ్వరరావు గారు more or less he was leaving it to Venkat గారికి, సురేంద్రకి, నాగార్జునకి. So he was not really operatively so involved, at least నా పర్స్పెక్టివ్లో. వాళ్ళ ఇంట్లో ఏమన్నా మాట్లాడేమో నాకు అంత తెలీదు. So I just don't remember him saying anything, at least I don't know for what reason. Yeah.
Nagarjuna గారు, నాగార్జున గారు,
వర్మ గారు, నాన్నగారు ఏమన్నారు అప్పుడు ఈ సినిమా చేస్తున్నానని తెలిసినప్పుడు?
చూసాక?
చేస్తున్నానని తెలిసినప్పుడు I was very happy. ఆయన బెస్ట్ ఫ్రెండ్ కొడుకు అబ్బాయి రామ్ గోపాల్ వర్మ, సౌండ్ రాజు గారు మా ఇంట్లో మా స్టూడియోలో పనిచేసేవారు అక్కడ. ఆయన బెస్ట్ ఫ్రెండ్ అబ్బాయి, వాళ్ళిద్దరూ రోజుకు ఒక 6 అవర్స్ 4 అవర్స్ అన్న కూర్చునేవారు ఎవ్రీ డే ఒక చెట్టు కింద. సో ఆయన he was very happy.
Nagarjuna గారు, మీకు చాలా ఇష్టమైన బిరుదు నేను ఒకటి ఇచ్చాను మీకు, సెల్యులాయిడ్ సైంటిస్ట్ అని నేను ఇచ్చింది. It is who coin, I coin that one. ఆ సైంటిస్ట్ కనుక్కున్నటువంటి ఒక ఇన్వెస్టిగేషను మిస్టర్ రామ్ గోపాల్ వర్మ. మీకు ఈయన వరుసగా అందరినీ పడగొట్టుకుంటూ వచ్చాడు, అందరినీ బుట్టలో వేసుకుంటూ వచ్చారు. అన్నపూర్ణ సురేంద్ర గారిని, వెంకట గారిని, వాళ్ళని వీళ్ళందరినీ వేసుకుంటూ వచ్చాను. నాగార్జునని కూడా వేశాను. బట్ మీకు ఎప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది సార్? ఫస్ట్ సబ్జెక్ట్ చెప్పినప్పుడా, లేకపోతే కాపీ చూసినప్పుడా? What me confidence levels పెరుగుతాయి కదా as it goes on, the shooting is going on, when you really got confidence that you are going to hit అనేటువంటిది?
Confidence you going to hit the film అనేది అది లేకుండా ఎవరు ఏమీ స్టార్ట్ చేయము. ఫస్ట్ we have the confidence, experience.
అంటే మీరు ఒక experience డైరెక్టర్తో చేసేటప్పుడు ఉంటుంది sir.
But రాముతో నాకు శివ కథకు ముందే, కథ చెప్పకముందే రాముతో సినిమా చేయాలి, ఎందుకంటే we had lot of interactions and జరిగాయి కలిసేవాళ్ళం. నా అవుట్డోర్స్కి వస్తూ ఉండేవాడు తను. సో అప్పుడే డిసైడ్ అయిపోయాను మైండ్లో. It was just a matter of fact కథ తీసుకురావటం. కథ తీసుకొచ్చినగానే I like the story, I like the sensibilities and it was very simple. తర్వాత డెసిషన్ తీసుకోవటానికి, ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత standing by also was simple for me. నేను ఒకసారి డెసిషన్ తీసుకుంటే I don't back out.
Varma గారు, 35 years back ఈ సినిమా డెబ్యూ డైరెక్టర్గా చేశారు. ఆ తర్వాత టెక్నికల్గా ఎంతో అప్డేట్ అయ్యారు, మీరు నేర్చుకున్నారు, ఇప్పుడు అప్డేట్ అయ్యాం టెక్నికల్గా. ఇప్పుడు ఈ సినిమా చూసినప్పుడు ఏదన్నా ఒక సీన్ కానీ రెండు సీన్లు కానీ ఇంతకంటే బెటర్గా తీస్తే బాగుండేది అని ఫీల్ అయిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ఆనెస్ట్లీ నో అండి. అంటే కొన్ని అంటే మేబీ స్మాల్ స్మాల్ థింగ్స్, అది కూడా it is a detail technical aspect చెప్పినా కూడా అర్థం కాదు. But I feel, yeah, so I don't want get into that, but I feel what the subject matter requires and what are the characters I'm dealing with, I think it's perfect. Yeah.
RGV
Ramu sir.
అందరూ కొత్త వాళ్ళైనా వర్మ గారు, వర్మ గారు అందరూ కొత్త వాళ్ళైనా ఒక్క నిమిషం.
గారు, ఆర్జీవి గారు, ఆర్జీవి గారు, ఒక్క నిమిషం. ఎప్పుడు రియాక్ట్ గారు? రఘు, రఘు, ఒక్క నిమిషం. ఆర్జీవి గారు ఎప్పుడు రియాక్ట్ గారు. నిన్న ఫస్ట్ టైం చిరంజీవి గారికి రిప్లై ఇస్తూ కొంచెం ఎమోషన్ కూడా అయినట్టున్నారు. వై చిరంజీవి గారి మీద ప్రేమ సడన్గా మారిందా?
సరే, ఇక్కడ మనం శివ గురించి మాట్లాడదాం, మీకు సెపరేట్గా ఇస్తాను ఇంటర్వ్యూ అది.
శివ అంటే శివ గురించి మాట్లాడుతూనే రియాక్ట్ అయ్యారు కదా.
అంటే I wanted to,
ఆయనకి ఆ క్వశ్చన్స్ అడగకపోతే ఆయనకి నిద్ర పట్టదు.
రాము సార్.
నేను ఏం చెప్పాలనుకున్నా ట్విట్టర్లో చెప్పాను. యా.